హలో, నమస్తే. అందరూ బాగున్నారుగా? ఆ, ఈరోజు ఇంకొక ఇన్ఫర్మేషన్, చిన్న ఇన్ఫర్మేషన్ మీ దగ్గర తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాను. త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు అని చెప్పని ఏపీపీఎస్సి నుంచి రాబోయే నోటిఫికేషన్స్ సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్ మనకి ఈనాడు పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఈరోజు పబ్లిష్ అయింది. దాని ప్రకారం ఆ, దానిలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. ఏపీపీఎస్సి నుంచి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, సారీ అండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్తో పాటు ఇంకా కొన్ని నోటిఫికేషన్స్, పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్స్ రాబోతున్నాయని చెప్పని ఇక్కడ ఇచ్చారు. Already six ninety one F B O పోస్టులు కూడా రిలీజ్ చేసినట్లు మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఎఫ్ఎస్ఓతో పాటు ఆ ఎఫ్ఎస్ఓ పోస్టులు హండ్రెడ్ ఉన్నాయని చెప్పని ఆ, ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఎఫ్ఎస్తో ఎఫ్ఎస్ఓతో పాటు ఇంకా <clears throat> ఏమున్నాయి అనేది మనం ఇక్కడ చూసుకుందాం. అటవీ శాఖలో వంద సెక్షన్ ఆఫీసర్ పోస్టులు అటండి. అదనంగా ఇతర శాఖలకు చెందిన మరో డెబ్బై ఐదు పోస్టులట. వంద ఎఫ్ఎస్ఓ ప్లస్ ఇంకో డెబ్బై ఐదు పోస్టులు వేరే డిపార్ట్మెంట్లకు సంబంధించి. ఇక్కడ ఆ ఏ డిపార్ట్మెంట్లు అనేది కూడా ఇచ్చారు. మున్సిపల్ శాఖలో జూనియర్ అకౌ అకౌంట్స్ ఆఫీసర్ అటండి, రెండు పోస్టులు ఉన్నాయి. Senior account officer category three వచ్చేసి, ఆ, జూనియర్ అకౌంటెంట్ కేటగిరీ ఫోర్ వచ్చేసి, ఓవరాల్గా ఇవి పదకొండు ఇచ్చారు. మూడు కేటగిరీలకు సంబంధించి పదకొండు ఇచ్చారు. టెక్నికల్ అసిస్టెంట్ ఆ, భూగర్భ నీటిపారుదల శాఖలో ఫోర్ ఉన్నాయండి ఇక్కడ. అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మత్స్య మత్స్యశాఖ త్రీ ఉన్నాయి. హార్టికల్చర్ ఆఫీసర్లో వేకెన్సీస్ టూ ఇచ్చారు. తర్వాత ఏఓ అగ్రికల్చర్ ఆఫీసర్లో పది పోస్టులు ఇచ్చారు. అదేవిధంగా కార్యనిర్వహణ అధికారి అంటే ఈఓ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, దేవాదాయ శాఖలో సెవెన్ ఉన్నాయండి. తర్వాత జిల్లా సైనిక అధికారి సెవెన్ ఉన్నాయి. గ్రంథాలయ గ్రంథపాలకులు ఆ, గ్రంథపా గ్రంథపాలకులు ఇంటర్మీడియట్ డిపా ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించి రెండు ఉన్నాయి. Assistant motor vehicle one, only one post carry forward అండి. జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్ కమ్ ప్రెజ ప్రిజన్స్లో క్యారీ ఫార్వర్డ్ వన్. ఇతర శాఖల్లో ఇంకొన్ని ఉన్నాయని చెప్పని ఇచ్చారు. ఇవి మొత్తం కలిపినా కానీ సెవెంటీ ఫైవ్ అండి. సో ఎఫ్ఎస్ఓ ఆ నోటిఫికేషన్ అయితే ఈ వీక్లో రాబోతుంది. సో బాగా ప్రిపేర్ అవ్వండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, డ్యూటీస్ కానీ సిలబస్ కానీ అవి ఆల్రెడీ మనకు ప్రిలిమ్ సిలబస్ రిలీజ్ చేశారు. ఆ సిలబస్ మీద ఎక్స్ప్లెనేషన్ వీడియో నేను వీలుంటే ఈరోజు చేస్తాను. Thank you, thank you very much. All the very best. Bye.